పవర్ లేకుంటే పదిమాటలు అంటారు, కానీ అదే పవర్ ఉంటే 10 మంది మన తానకు వస్తారనుకుంటా. మా మామ ఎక్కడికి పోయిండో ఏమో, ఇంతకు ఈయన ఏడికి పోయినట్టు, ఏం చేస్తున్నట్టు. ఓ మామా, మామా,
పొట్టోని పొడగొడు కొడితే పొడగొని పోషమ్మ కొట్టిందంట. అటెనక పొట్టోడే పొడగోడవుతాడు, తర్వాత పొడగై ఉన్నోడేమో పొట్టోని దానికే రావాల్సి వస్తుంది. కర్మ అట్లా పాడుపడుతుంది, ఏమో అర్థం కాదు. చరిత్ర ఎప్పుడు తప్పు చెప్పదు కదా, చరిత్ర కరెక్టే చెప్తుంది.
అగ్గో రావంతం సారు మాట లెక్కనున్నది కదా.
ఏందే ప్రకాష్, ఏం గిట్ల వచ్చినావు?
నమస్తే, బాగున్నారన్నా?
మంచిగున్నా కానీ ఏం సంగతి?
అంతా మంచిదే అన్నా?
మంచిగా ఉన్నప్పుడేమో తిడతారు, ఇప్పుడేమో శాలువాలు కప్తారా? కూర్చో. ఏం ప్రకాష్ ఇట్లా వచ్చినావు?
అదే సార్, మీరు సీఎం ఏంటారు కదా.
ఏంది?
ఏం లేదు సార్, పూల బొకే ఇచ్చిపోదామని వచ్చిన.
కరెక్ట్గా చెప్పు, నాకు చక్కగా వినిపిస్తలేదు.
శుభాకాంక్షలు చెప్పి పూల బొకే ఇద్దామని వచ్చినన్నా.
పూల మొక్కనేస్తావా, శివల పూలు కూడా పెడతావా?
ఏం లేదన్నా. ఏం లేదు సార్, ఖాళీ పూల బొకే ఇద్దామని వచ్చిన.
ఇగో ప్రకాష్, బండ్లు ఓడలైతే ఓడలు బండ్లు అయితేవా? నిజంగా అప్పుడు మేము పవర్లో లేకముందైతే కోడి కుయ్యకముందే అందరు ఎవడు పెడితే వాడు అడ్డగోలుగా మనల్ని తిట్టేటోడు. ఆఖరికి మా బతుకు ఎట్లయిపోయిందంటే సాంబార్లో కరేపాకు లెక్క అయిపోయింది, తీసి పడేసేటట్టు తయారైంది. కానీ ఆ కరేపాకు తీసేయాలంటే కూడా చెయ్యి కావాలి కదా. కానీ ఇప్పుడు ఆ చెయ్యి కుడితే మాదైంది, అది ఎవరు ఆలోచించలేదు. కానీ చూడు ఎట్లుంటాయో, కాలం చిత్రంగా తయారవుతుంది. ఇప్పుడు ఆ చెయ్యి కోసమే మొత్తం లైన్లు కడుతున్నారు అందరూ. ఏమంటావు ప్రకాష్, సప్పుడు చేయవు?
అవి మనసులో పెట్టుకోవద్దు సార్.
అరే మనం మనసులో పెట్టుకోకుండా ఎట్లుంటాం?
లేదు సార్, నేను మీకు సహకరిస్తా, కానీ జర మీరు కూడా మమ్మల్ని చూడాలి. ఆ పనులు ఈ పనులు బగ్గనే పనులు ఉన్నాయి, జర కొన్ని నిధులు అయితే విడుదల చెప్పిర్రి.
కాదా, పోయిన మలకల్లే మస్తు పనులు చేసినామని చెప్తారు కదా, మళ్ళీ ఇప్పుడు పైసలు అడుగుతున్నారు. ఇక సరే పో, ఇంటికి వచ్చిన మనిషిని దూరం కట్టొద్దు కాబట్టి చేస్తా పో, నేను చేస్తా పోవా. హలో, ఆ కాళేశ్వరం వాడు ఏమైండు? వాడిని ఒక నివేదిక ఇయ్యమన్నా కదా, ఎన్ని బొక్కలు ఉన్నాయి ఎన్ని పొక్కలు ఉన్నాయి రమ్మని చెప్పు ఆఫీసర్ను. ఓవా, ఏ పుట్టలో ఏం పామున్నదో తెలియదు, ఎవరితో ఎప్పుడు అవసరం పడుతుందో తెలియదు. అందుకే అందరినీ దూరంగా ఉంచినట్టు ఉంచాలి, దగ్గరగా పెట్టుకోవాలి.
అసలు రావంత్ సార్ దగ్గర ఏం జరుగుతోంది?
అరే 85,000 కోట్ల అప్పు అరే ఆ ధరణి పైసలన్నీ ఎవరు కట్టాలి? నీ జేబులో కంచి పెడతారా, నా జేబులో కంచి పెడతారా? రమణ ఆఫీసర్ ఎవరున్నాడో వాళ్ళతో మాట్లాడతా నేను. అరే ఏందా కూడా ఇట్లా వచ్చినావు?
ఏ ఊకానా, ఎందుకన్నా అట్లా అంటావు?
అగో సారా చెప్పి సడ్డుపోదామని వచ్చిందే నీ గుంపు మేస్త్రిని.
అట్లేం లేదన్నా.
దాదా కూర్చో. గదేనా కూడా నేను చెప్పేది, పస్మంలో నీకు కూడా చెప్పేది. ఇప్పుడు అధికారం ఎప్పుడు ఎవరికి శాశ్వతం అనేది ఏది కాదు. ఇప్పుడు ఉన్నట్టు ఊరుకో, ఉన్నప్పుడు ఊరుకోవద్దు, లేనప్పుడు పడద్దు. ఇప్పుడు అంతకుముందు అడ్డగోలుగా నన్ను తిడుతుంది, అడ్డమైన మాటలు అంటే ఇప్పుడు చూడు మీ గత ఏమైంది, నా కాడికి వచ్చి సెలవు కప్పి బొక్కే పట్టుకొచ్చే పరిస్థితి వచ్చింది. కాలం చెప్తుందా, ఎవరని చెప్పారు.
అయ్యో అన్న, మేమేమీ అనలేదు, ఎందుకన్నా అట్లా అంటూ.
అరే మీరన్నారో మీ పార్టీలు అన్నారో నాకు అన్నీ తెలుసు. నాకు నేను అంత పిచ్చోన్ లెక్క కనబడుతున్నానా నేను? ఏం సంగతి ఇట్లా వచ్చిల్లు?
అన్న ఏదో కష్టపడి గెలిచినామన్న, జర నువ్వు కూడా జర దయదలిచి మాకు కూడా ఏమన్నా ఫండ్స్గా కొద్దిగా రిలీజ్ చేస్తే బాగుంటుంది అన్న. మా కాన్స్టిట్యున్సీలో కూడా కొద్దిగా అభివృద్ధి చేయాలన్న, కొద్దిగా మీరు కూడా దయదలిచి కొద్దిగా ఏమన్నా చేయండి అన్న.
నేను మిమ్మల్ని ఎట్లా చూస్తున్నా మీరు కూడా నన్ను అట్లనే చూడాలి. మా అవసరం మీకు పడుతుంది, మీ అవసరం మాకు కూడా పడుతుంది. మేము ఎప్పుడు ఏ అవసరం వచ్చి పిలిచినా కూడా మీరు రావాలి, సరేనా?
సరే అన్న, తప్పకుండా వస్తాను.
బిల్ల రంగల్లో అటు నుంచి నరుకొద్దామని చూసిళ్ళు, నేను ఇటుకెంచి నరుకుంటూ వస్తున్నా. అట్లుంటుంది. ఏం తెలుగులేదే కింద పెద్ద పోస్టులు ఉన్నానా నేను? నేను చూస్తా పో. మంచి మంచి నడు.
ఓ రావణ్ సారు, ఏం చేస్తున్నారు?
కళ్ళకు కళ్ళ ఆపరేషన్ చెప్పేయమంటావా? అంతా చూసుకుంటా కూడా అడుగుతావేందమ్మా? ఆ పార్టీలో గెలిచిన వాళ్ళు వచ్చి కలిసిండ్రు.
అగో, ఆ పార్టీలో గెలిచిన వాళ్ళు మిమ్మల్ని ఎట్లా కలుస్తారు?
అంటే లాస్ట్ టైం మా పార్టీలో గెలిచిన వాళ్ళు వాళ్ళని కలవలేదా? దారింటి దారి అందరిది ఒకటే దారి, తెలియదా మాత్రం?
అంటే ఇప్పుడు వాళ్ళని మీరు తీసుకుంటున్నారా?
గట్టెట్లా చెప్తాం, కాలం పెట్టి నడిపిస్తే గట్టే.
అంటే
కొంచెం టచ్లో ఉంటే చాలు, అవసరం ఉన్నప్పుడు ఆగోనంట.
మరి అందాక వాళ్ళు ఎందుకు కలిసిండ్రు అంటే ఏం చెప్పుకుంటారు?
నియోజకవర్గం అభివృద్ధి నిధుల కోసం అన్నట్టు. ఇప్పుడు పార్టీ మార్చలేమంటే మారుతామన్నట్టు. ఇది ఎన్నెళ్ళ సందో రాజకీయంలో ఉన్నదే కదా, కొత్తగా నేను చేసేదే ఉన్నది. ఇంకా ఎవరినన్నా కలిసినామే అనుకో, ఇక రాజకీయాల కోసం భవిష్యత్తు కోసం రాష్ట్ర పాలన ఎట్లా మంచిగా ఉండాలనే దాని మీద కలిసినామని చెప్తాం. ఇవాళ కొత్తగా నేనేం చెప్పేది లేదు. ఎన్నెళ్ళ సందో రాజకీయంలో ఇదంతా నడుస్తున్నది.
అంతేలే, జనాలకు ఇవన్నీ ఏం అర్థం కావా తీ. అయినా నాకు అర్థం కాదు, మీ సర్కారు 3 రోజులే ఉంటది, అది పతిపచ్చపోలు అంటున్నారు. మీరేమో ఇట్లా ఆ పార్టీ ఎమ్మెల్యేలకు అపాయింట్మెంట్ ఇస్తున్నారు. దీన్నంతా ఎట్లా చూడాలే?
ఇక చూడు, ఇవి రాజకీయాలు వాళ్ళెత్తులు వాళ్ళకుంటే మన ఎత్తులు మనకుంటాయి అన్నట్టు. ఏదైనా సమయస్ఫూర్తితో ఉంటేనే రాజకీయాలలో నిలబడతాం. ఇప్పుడు అట్లా అనుకుంటే అధికారంలో ఉన్న వాళ్ళని కదిలించుడు అంత ఆషామాషి ముచ్చట కాదు, చాలా డేంజర్ ముచ్చట. అందుకే వాళ్ళు అడ్వాన్స్ ఉంటే నేను అడ్వాన్స్కే అడ్వాన్స్గా ఉంటున్నా.
మీరే ఏక్నాథ్ షిండే అవుతారంటుండ్రు కదా.
సీఎం అయ్యేటందుకు ఏక్నాథ్ షిండే కావాలా? నేను ఆల్రెడీ సీఎంనే కదా.
అది కూడా మంచిదే. ఉంటున్నా సార్, అసలుకే ఈరోజు ఇంట్లో తలకాయ కూరున్నది, ఇక పోయి బుక్కెడంత తింటా. అది ఉండుడే కొంచెం అంత ఉన్నది, మళ్ళా మా మామ వస్తే ఉంచనే ఉంచడు, తిండిపోతాడు, మొత్తం తింటాడు.
ఇంట్లో ఎక్కడ పెట్టినావు కోడలా? ఉట్టి మీద పెట్టినావా లేకపోతే ఉత్త గిన్నెలనే పెట్టినావా?
కోడలనా? అంటే మామ నువ్వు రావణ్ సార్ గొంతేసుకుని మాట్లాడి నన్ను బోల్తా కొట్టించినావు కదా.
ఎట్లున్నది కూడా నా పర్ఫార్మెన్స్?
ఆ పర్ఫార్మెన్స్ సంగతి పక్కన పెట్టు. అసలు నీకు బుద్ధుందా? అట్లా రేవంత్ సార్ని చేయొచ్చా? ఇప్పటికే గరం అవుతున్నాడు రేవంత్ సార్. ఈ ముచ్చట తెలిసినంటే నేను లోపల నూకుతారు.
అరే జరుగుతున్న ముచ్చటనేనాయే, జనం చూస్తున్నదేనాయే. నేనేమన్నా కొత్తగా చెప్పేది ఉన్నదా లేకపోతే నా కల్పిత పాత్రలతో ఏమన్నా సృష్టించిందా? ఇప్పుడు మొన్న నలుగురు కలిసిల్లా రేవంత్ సార్ను, మళ్ళా నిన్న ఒకరు కలిసిళ్ళు, మరి ఈ లెక్క బట్టి చూస్తే ఐదుగురు కలవనే కలిసిళ్ళు. అంటే ఇప్పుడు వీళ్ళని అడుగుతేనేమే మేము పార్టీ ఏం మారతలేము, మేము ఆ పార్టీలోనే ఉన్నాం అని అంటున్నారు. అంటే అలా నమ్ముతామా? రేవంత్ రెడ్డి సార్ నువ్వు కలిసిన తర్వాత మేము పార్టీ మారతలేము, మేము ఉన్న జాగాలోనే ఉంటామంటే నమ్మొచ్చు నాన్న? అందులో లీడర్ల మాటలు అస్సలే నమ్మొద్దు. నీకు అసలు ముచ్చట తెలియదు. వాళ్ళందరూ రేవంత్ రెడ్డి సార్తో ఆల్రెడీ టచ్లోనే ఉన్నారంట. రేపో మాపో రేవంత్ రెడ్డి సార్ వాళ్ళని లాగుతాడట.
పతిపచ్చ పోలేమో అధికారం పార్టీ ఎక్కువ రోజులు ఉండదని చెప్తారు. ఇక్కడనేమో సీను వేరే నడుస్తున్నది. చూడాలే మరి ఏమైతుందో, ఇంకా ఎవరెవరు రేవంత్ సార్ను కలుస్తారో.